హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గత 3 రోజులైంది మనం వీడియోలు చేయక. అయితే ఎలక్షన్ మూమెంట్ అనేది అలా ఉందన్నమాట. సండే కూడా మార్కెట్ ఉండిందట, కానీ మార్కెట్ ఈ రేట్ల గురించి అయితే మనకేం తెలియదు. అలాగే మండే రోజు ఓటింగ్ కాబట్టి ఆ రోజు కూడా మనకి వీలు పడలేదు చేయడానికి. ఇక నిన్న కూడా చేయలేదు. అది ఎందుకంటే నేను మార్కెట్ ఉండిండదేమో అనుకున్నాను. ఎందుకంటే మండే రోజు కాయలు బీకరు కాబట్టి నిన్న మార్కెట్ ఉండకపోవచ్చు అనుకున్నాను. అందుకని వీడియో గురించి కూడా ఆలోచన చేయలేదు నేను, అందుకని చేయలేదు, మరోలా భావించద్దండి. ఇక ఈరోజు మార్కెట్ వివరాలు అయితే, ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం చీనీకాయలు ఎన్ని వచ్చినాయి అంటే దాదాపు 600 టన్నులు చీనీకాయలు అయితే రావడం జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 29, 30 నుండి స్టార్ట్ అయిందంట. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 36 రూపాయలు, 36.5 ఎక్కువ శాతం అనేది వేయడం జరిగింది. ఒకటి రెండు మండీల్లో ఏమో 37 వేశారని చెప్పడం అయితే జరిగింది. అది కూడా మనకి. ఇక తోటల దగ్గర రేట్లు ఎలా జరుగుతున్నాయంటే 36.5 జరిగింది ఈ మధ్యనే మనకు తెలిసిన చోట. ఇంకా వర్షం వచ్చింది, కాయ కూడా కొంచెం బాగా కలర్ కానీ షైనింగ్ కానీ బాగా వచ్చినాయి. రేటు పెరగచ్చేమో చెప్పలేము, ఎందుకంటే కాయ బాగుంటుంది కాబట్టి రేటు పెట్టచ్చు అనుకుంటున్నాను. కాయలు కూడా ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గినాయి, మ్యాక్సిమం అయిపోయి వచ్చినాయి అనుకుంటా. చూడాలి మరి ఇప్పటి నుంచి అన్నా రేటు పెరిగితే బాగుండు, ఎందుకంటే ఇన్నాళ్ళు మనం వెయిటింగ్ చేసిన దానికి మనకి కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అన్నమాట. Okay, thank you for watching. Jai Hind, bye friends.